మత్తయి శుభవార్త మత్తయి ఒకటవ అధ్యాయము. ఇది యేసుక్రీస్తు వంశావళి లేఖనం. ఆయన దావీదు కుమారుడు, అబ్రహాము కుమారుడు. అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, యాకోబు కుమారులు యూదా అతడి అన్నదమ్ములు. యూదా కుమారులు పెరెసు, జెరహు, వారి తల్లి తామారు. పెరెసు కుమారుడు ఎస్రోన్, ఎస్రోన్ కుమారుడు ఆరాం, ఆరాం కుమారుడు అమ్మినాదాబు, అమ్మినాదాబు కుమారుడు నయస్సోను, నయస్సోను కుమారుడు సల్మాను, సల్మాను కుమారుడు బోయజు, బోయజు తల్లి రాహబు, బోయజు కుమారుడు ఓబేదు, ఓబేదు తల్లి రూతు, ఓబేదు కుమారుడు యెషయి, యెషయి కుమారుడు దావీదు రాజు, దావీదు కుమారుడు సొలొమోను. సొలొమోను తల్లి మొదట ఉరియా భార్య. సొలొమోను కుమారుడు రెహబాం, రెహబాం కుమారుడు అబియా, అబియా కుమారుడు ఆసా, ఆసా కుమారుడు యెహోషాపాతు, యెహోషాపాతు కుమారుడు యెహోరాం, యెహోరాం కుమారుడు ఉజ్జియా, ఉజ్జియా కుమారుడు యోతాం, యోతాం కుమారుడు ఆహజు, ఆహజు కుమారుడు హిజ్కియా, హిజ్కియా కుమారుడు మనష్షే, మనష్షే కుమారుడు ఆమోను, ఆమోను కుమారుడు యోషియా, యోషియా కుమారులు యెకొన్యా అతడి సోదరులు. వారి కాలంలో యూదులను బబులోనుకు తీసుకువెళ్లడం జరిగింది. యూదులను బబులోనుకు తీసుకువెళ్లడం జరిగిన తరువాత వీరు జన్మించారు. యెకొన్యా కుమారుడు షయల్తీయేల్, షయల్తీయేల్ కుమారుడు జెరుబ్బాబెల్, జెరుబ్బాబెల్ కుమారుడు అబీహూదు, అబీహూదు కుమారుడు ఎల్యాకీం, ఎల్యాకీం కుమారుడు అజోరు, అజోరు కుమారుడు సాదోకు, సాదోకు కుమారుడు అకీం, అకీం కుమారుడు ఎలీహూదు, ఏలీహూదు కుమారుడు ఎలియాజరు, ఎలియాజరు కుమారుడు మత్తాను, మత్తాను కుమారుడు యాకోబు, యాకోబు కుమారుడు యోసేపు, యోసేపు మరియ భర్త. ఆమెకు యేసు జన్మించాడు. యేసు బిరుదం క్రీస్తు. ఈ విధంగా అబ్రహాము నుంచి దావీదు వరకు పద్నాలుగు తరాలు, దావీదు కాలం నుంచి యూదులను బబులోనుకు తీసుకువెళ్లిన కాలం వరకు పద్నాలుగు తరాలు, బబులోనుకు తీసుకువెళ్లిన కాలం నుంచి క్రీస్తు వరకు పద్నాలుగు తరాలు. ఇది యేసుక్రీస్తు జన్మ వివరణ. ఆయన తల్లి అయిన మరియకు యోసేపుతో వివాహం నిశ్చయం అయింది. గాని వారు ఏకం కాకముందే ఆమె పవిత్రాత్మ మూలంగా గర్భవతి అని కనబడింది. ఆమె భర్త యోసేపు న్యాయవంతుడు గనుక ఆమెను బహిరంగ అవమానానికి గురి చేయటం ఇష్టం లేక రహస్యంగా ఆమెతో తెగతెంపులు చేసుకోవాలనుకున్నాడు. అతడు ఈ విషయాల గురించి తలపోస్తూ ఉంటే ప్రభు దేవదూత ఒకడు అతనికి కలలో కనబడి ఇలా అన్నాడు.
యోసేపు, దావీదు కుమారా, మరియను నీ భార్యగా స్వీకరించడానికి భయపడకు. ఎందుకంటే ఆమె గర్భధారణ పవిత్రాత్మ మూలంగా కలిగింది. ఆమెకు కుమారుడు జన్మిస్తాడు. ఆయన తన ప్రజలను వారి పాపాల నుంచి విడిపించి రక్షిస్తాడు. గనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టాలి.
ప్రవక్త ద్వారా ప్రభువు పలికించిన ఈ మాట నెరవేరాలని ఇదంతా జరిగింది.
ఇదిగో వినండి, ఒక కన్య గర్భవతి అవుతుంది, కుమారుణ్ణి కంటుంది, ఆయనకు ఇమ్మానుయేల్ అని నామకరణం చేస్తారు.
ఇమ్మానుయేల్ అంటే
దేవుడు మనతో ఉన్నాడు.
అని అర్థం. యోసేపు నిద్ర మేలుకుని తనకు ఆ దేవదూత ఆదేశించినట్టే మరియను తన భార్యగా స్వీకరించాడు. అయితే ఆమె జ్యేష్ఠ కుమారుణ్ణి కనేంత వరకు అతడు ఆమెను ముట్టలేదు. అతడు ఆ కుమారునికి యేసు అనే పేరు పెట్టాడు.